దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే మర్మం.
Welcome to Marmam channel. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం గుడికి ఎందుకు వెళ్ళాలి? గుడికి అందరం వెళుతుంటాం కదా, అసలు గుడికి వెళ్ళాలా? వెళ్ళాల్సినటువంటి అవసరం ఏమిటి? గుడిలో ఏముంది? ఇలా అనేక ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అందుకోసం గుడి గురించి, గుడిలో ఉన్నటువంటి శాస్త్రీయత గురించి, గుడిలో ఉన్నటువంటి శక్తి గురించి మనం శాస్త్రపరంగా గుడిలో ఏముంటుందో తెలుసుకుందాం.
సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే మర్మం.
గుడికి వెళ్ళటం మొక్కుబడి వ్యవహారం కాదు. గుడికి ఎందుకు వెళ్ళాలి, గుడిలో ఏం చేయాలో విషయాలను తెలుసుకుందాం. ఆలయాలను దర్శించుకోవటం వెనుక శాస్త్రీయ ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. అసలు గుడి ఎప్పుడు, ఎందుకు, ఎలా ఏర్పడింది? దేవాలయాలకు ఎందుకు వెళ్ళాలి? ఈ విషయంపై వేదాలు ఏం చెప్తున్నాయి? మొదలైనటువంటి అంశాలు తెలుసుకోవటం చాలా అవసరం. దేవాలయాలు కూడా పవిత్ర ప్రదేశాలే అయినప్పటికీ కొన్ని ఆలయాలు మరింత పునీతమయ్యాయి. స్థల మహత్యాన్ని బట్టి అవి ఆ విధంగా పునీతను సంతరించుకున్నాయి. భూమిలో మహత్తరమైన ఆకర్షణ శక్తి తరంగాలు ఎక్కడ ప్రసరిస్తూ ఉంటాయో అక్కడ ఆలయాన్ని నిర్మించాలి. ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఉత్తర దక్షిణ ధృవాల మధ్య ఎలా ఆకర్షణ శక్తి ఉంటుందో అలా భూమిలో పాజిటివ్ ఎనర్జీ పాస్ అయ్యే చోట ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. అందుకే అలాంటి గుళ్ళలో అడుగుపెట్టగానే తనువు మనస్సు ప్రశాంతత పొందుతాయి. దేవాలయ గర్భగృహంలో ఉత్కృష్టమైన ఆకర్షణ తరంగాలు కేంద్రీకృతమైన చోట మూల విరాట్టును నిలిపిన ప్రదేశంలో వేదమంత్రాలు రాసిన తామర ప్రత్తాన్ని అంటే రాగిరేకు యంత్రాన్ని నిక్షిప్తం చేసి ఉంచుతారు. రాగికి భూమిలో ఉండే శక్తి తరంగాలను గ్రహించే తత్వం ఉంది. ఆ విధంగా రాగి గ్రహించిన ఆకర్షణను ఆ పరిసర ప్రాంతాలకు విడుదల చేస్తుంది. అందువల్ల రోజు గుడికి వెళ్ళి మూల విరాట్టు చుట్టూ ఉన్న గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసే అలవాటు ఉన్నవారికి ఆ తరంగాలు సోకి అవి శరీరంలోకి ప్రవహిస్తాయి. ఎప్పుడో ఒకసారి ఆలయానికి వెళ్ళేవారితో ఆ శక్తి సోకినా గమనించదగ్గ తేడా వారికి తెలియదు. కానీ నిత్యం గుడికి వెళ్ళేవారిలో పాజిటివ్ ఎనర్జీ చేరడంతో స్పష్టంగా తెలుస్తుంది. ఇకపోతే గర్భగుడి మూడు వైపులా పూర్తిగా మూసి ఉండి ఒక్కవైపు మాత్రమే తెరిచి ఉంటుంది. అందువల్ల గర్భాలయంలో ముఖద్వారం దగ్గర పాజిటివ్ ఎనర్జీ కేంద్రీకృతమై మరీ అధికంగా ఉంటుంది. గర్భగుడిలో వెలిగించే దీపం ఉత్పత్తి చేసే శక్తి కూడా చెప్పుకోదగ్గదే.
ఆలయాల్లో గంటలు మోగిస్తారు, వేదమంత్రాలు పఠిస్తారు, భక్తి గీతాలు ఆలపిస్తారు. ఈ మధుర ధ్వనులు శక్తిని సమకూరుస్తాయి. గుడిలో దేవుడికి సమర్పించే పుష్పాలు, కర్పూరహారతి, అగరొత్తులు, గంధం, పసుపు కుంకుమల నుంచి వచ్చే పరిమళాలు శరీరంలో రసాయనిక చర్య జరపటం వల్ల శక్తి విడుదలవుతుంది. మూల విరాటును ప్రతిష్ఠించిన ప్రదేశం నుండి విడుదలయ్యేటువంటి మహత్తర శక్తి తరంగాలకు గుడిగంటలు, మంత్రఘోష, పూల పరిమళాలు, కర్పూరం, అగరొత్తులు, గంధము, పసుపు, కుంకుమల నుండి వచ్చే అపురూపమైన సుగంధము, తీర్థప్రసాదాల్లో ఉండే ఔషధ గుణాలు అన్నీ కలిసి ఎనలేని మేలు చేస్తాయి. గుడిలో దేవుడికి కొబ్బరికాయ, అరటిపండ్లు నైవేద్యం పెడతారు. ఈ కొబ్బరిని, అరటి పండ్లను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. వీటిని సేవించడం వల్ల శరీరానికి అవసరమైన అనేక ఔషధాలు అందుతాయి. తీర్థంలో పచ్చకర్పూరం, యాలకులు, సాంబ్రాణి, సంబరైన చెట్టు నుండి వచ్చే ధూపద్రవ్యం లేదా సాంబ్రాణి తైలం, తులసి పత్రాలు, లవంగాలు మొదలైనవి కలుపుతారు. ఆయా పదార్థాలన్నీ ఔషధ గుణాలు కలిగినవే. అలా గుడికి వెళ్ళి మనం సేవించేటువంటి తీర్థం ఎంతో మేలు చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, ఆయురారోగ్యాలను ఇస్తుంది, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేందుకు తోడ్పడుతుంది. ఇప్పుడు చాలామంది పాటించటం లేదు, కానీ పూర్వం ఆలయానికి వెళ్ళేటప్పుడు పురుషులు చొక్కా లేకుండా వెళ్ళేవాళ్ళు. దాంతో ఆలయ ప్రాంగణంలో ఉండేటువంటి శక్తి తరంగాలు వేగంగా పురుషుల శరీరంలో ప్రవేశిస్తాయి. స్త్రీలు నిండుగా దుస్తులు వేసుకొని అనవసరమైనటువంటి చూపులు తమపై పడకుండా జాగ్రత్త పడటం మన సాంప్రదాయం. కనుక అందుకు బదులుగా నగలు ధరించి వెళ్ళేవాళ్ళు. లోహానికి శక్తి తరంగాలు త్వరగా గ్రహించే శక్తి ఉంటుంది. ఆ విధంగా స్త్రీ పురుషులిద్దరికీ ప్రయోజనం కలుగుతుంది. భక్తులు గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటున్న సమయంలో గర్భగుడిలో దీపం వెలుగుతూ ఉంటుంది. కర్పూర కాంతిని వెలిగిస్తారు, గంటలు మోగుతాయి, తీర్థప్రసాదాలు ఇస్తారు. అలా అన్ని పాజిటివ్ ఎనర్జీలు సమీకృతమై భక్తులకు ఆనందం, ఆరోగ్యం లభిస్తాయి. మనలో దివ్యశక్తి ప్రవేశించి తేజస్సు అనుభూతికి వస్తుంది. కనుక ఆలయానికి వెళ్ళటం కాలక్షేపం కోసం కాదు, ఎన్నో శక్తి తరంగాలు ప్రవేశిస్తాయని శాస్త్రాలు నిరూపిస్తున్నాయి. ఈ రోజున ఆలయానికి వెళ్ళటం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఆలయానికి వెళ్ళినప్పుడు మన శరీరానికి శక్తి ప్రవాహం జరుగుతుంది, శరీరం తేజస్సుతో నిండిపోతుంది.
ఆ యొక్క దేవతామూర్తిని దర్శించుకున్నంతనే మనకి కలిగేటువంటి అనుభూతి వర్ణనాతీతం. అందువల్ల దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రశాంతతతో ఆ దేవతామూర్తిని దర్శించుకొని ఆ భగవత్ అనుగ్రహాన్ని పొందుదాం. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మీ సాయి శ్రీనివాస్.
దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే మర్మం.